హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం పులగం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ పులగం నేను పొట్టు పెసరబ్యాలతో చేస్తున్నాను. సో ఇది సింపుల్గా టేస్టీగా ఉంటుంది. ఈ పొట్టు పెసరబ్యాలతో చేసుకున్న పులగం తింటే మన ఒంటికి కూడా చలవ చేస్తుందండి. సో ఈ ఎండల కాలం అప్పుడప్పుడు ఇలా పులగం చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ఒక తపిల్లో నేను ఇక్కడ ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి మనము హాఫ్ గ్లాస్ పొట్టు పెసరబ్యాలు తీసుకోవాలన్నమాట. ఈ పొట్టు పెసరబ్యాలని మనం వేయించుకోవాలి. వేయించుకొని పులగం చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకనే ఈ పొట్టు పెసరబ్యాలని హీట్ చేయడానికి కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఈ పొట్టు పెసరబ్యాలు వేసి బాగా వేయించుకోండి. ఈ పొట్టు పెసరబ్యాలు వేగే కొద్దీ మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వేయించుకొని చేసుకుంటే మన పులగం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో కొద్దిగా లైట్ కలర్ అనేది చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. సో వేగినాక మనకి మంచి స్మెల్ కూడా వస్తుంది. సో అది ఇండికేషన్ అనమాట మన పెసరబ్యాలు అనేది వేగిపోయాయని. సో చూడండి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయినాయి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇవి చల్లారిన తర్వాత ఇందాక తీసుకున్నాం కదా బియ్యము, అదే తపిల్లోకి ఇవి షిఫ్ట్ చేసుకోండి. ఈ పెసరబ్యాలు కూడా ఇవి షిఫ్ట్ చేసుకున్న తర్వాత వీటిని బాగా 2-3 టైమ్స్ వాష్ చేయండి. వాష్ చేసి తర్వాత వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయండి. చూడండి, నేను ఇక్కడ బాగా వాష్ చేస్తున్నాను. ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మంచి నీళ్ళని పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేయండి. ఇలా హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టండి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను, ఒకటి 2 టొమాటోస్ కట్ చేసి పెట్టుకున్నా, కొద్ది కరివేపాకు, ఒక 5 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేయాలి. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందాక చూపించాను కదా ఆనియన్, పచ్చిమిర్చి అవి ఒకదాని వెంట ఒకటి వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్ వేస్తున్నాను, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత టొమాటోస్, కరివేపాకు వేసి ఇవన్నీ బాగా ఫ్రై చేయండి. ఆనియన్ అనేది లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు తిరుమాత పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో చూడండి, ఇప్పుడు బాగా వేగిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందాక సోక్ చేసి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిలోని నీళ్ళన్నీ వంపేసేయండి. నేను ఈ పులగం రైస్ కుక్కర్లో చేస్తున్నాను. సో అందుకని ఈ బియ్యము పెసరబ్యాళ్ళు అన్నీ ఈ రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తున్నానండి. సో చూడండి, ఇలా పొట్టు పెసరబ్యాళ్ళు బియ్యాన్ని అంతా వేసిన తర్వాత ఇప్పుడు మనము వాటర్ వేసుకోవాలి, ఎసరు వేసుకోవాలన్నమాట. ఎసరు ఎంత అంటే ఇప్పుడు నేను తీసుకున్నది ఏంటి, ఒక గ్లాస్ బియ్యము, హాఫ్ గ్లాస్ పొట్టు పెసరబ్యాళ్ళు, అంటే మొత్తం 1.5 గ్లాస్ కదా. 1.5 గ్లాస్కి 3 గ్లాసెస్ పడతాయి. బట్ రైస్కి అయితే మనం 3 గ్లాసెస్ వేయాలండి. ఇలా ఏమైనా రైస్ ఐటమ్స్ ఇలా పులగం కానీ పలావ్ అలాంటప్పుడు కొద్దిగా వాటర్ తగ్గించుకోండి. చూడండి, ఈ ఒక గ్లాస్ పోసేసాను, రెండో గ్లాస్ కూడా పోసాను, మూడో గ్లాస్ పోసేటప్పుడు కొద్దిగా తగ్గించాను. చూడండి, ఫుల్గా పోయట్లేదు. ఇలా పోసామంటే మన పలావు కానీ పులగం అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట.
సో అందుకనే కొద్దిగా తగ్గించి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న తిరువాత ఉంది కదా, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చిది, అదంతా ఇందులోకి షిఫ్ట్ చేయండి. తర్వాత మనకి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి రైస్ కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసి స్విచ్ ఆన్ చేసి అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే మన పులగం రెడీ. తప్పిలో చేసుకున్నా కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇందాక తిరువాత వేసుకున్నాం కదా, తిరువాత అయిన వెంటనే మనం ఎసురు వేసేసుకోవాలి. 1.5 గ్లాస్కి 2 ముక్కాలకి కొన్ని ఎక్కువ వేసుకొని సాల్ట్ వేసుకోండి. బాగా మరగనిచ్చిన తర్వాత అప్పుడు బియ్యం పొట్టు పెసరబ్యాళ్ళు వేసుకొని మగ్గించుకోండి, సరిపోతుంది. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఈ పులగానికి బెస్ట్ కాంబినేషన్ పల్లీ చట్నీ, పచ్చి పులుసు అండి. ఈ రెసిపీస్ నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, పల్లీ చట్నీ, పచ్చి పులుసు. ఒకవేళ చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో రెండింటి లింక్ ఇస్తాను, చూడండి. Thank you so much for watching this video. Have a nice day.